హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ pachadi రైస్, ఇడ్లీ, దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు అర్థమవుతుంది. బీరకాయ తొక్కల్ని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, మీ కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి, కొంచెం చింతపండు, వెల్లుల్లి, ఒక స్పూన్ శనగపప్పు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుని టూ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై అయిన తర్వాత నువ్వులు, శనగపప్పు, జీలకర్రను కూడా ఒక టూ సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత బీరకాయ తొక్కల్ని వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మగ్గాలన్నమాట. అలా అయితే మనకు pachadi టేస్టీగా ఉంటుంది. ఇవి కూడా చూడండి ఫ్రై అయిపోయేవి, ఇలా ఉండాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం చల్లారినంత వరకు విడిచిపెట్టేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నువ్వులు, శనగపప్పు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటి తర్వాత బీరకాయ తొక్కలను కూడా వేసుకొని కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please do subscribe our channel.